ఉదయకాలపు పునరుద్ధాన ఆరాధన మనం ప్రారంభించుకుందాం. ప్రతి ఒక్కరము కూడా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకొని, దేవుడు ఈ యొక్క జులై మాసంలో ఆఖరి ఆదివార దినములోనికి దేవుడు మనల్ని నడిపిస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గడిచిన వారమంతా దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ ఆడనీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. ఆత్మతోను సత్యముతోనునైనా నిన్ను ఆరాధించే సమయాన్ని ఆయన మీరు మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అలాగనే ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవగల దేవా, జీవాధిపతి యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి నైనా వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. అయా, మీరు మంచి దేవుడువు తండ్రి, నమ్మదగిన వాడవు నైనా, ఆశ్చర్యకరుడువు తండ్రి, ఆలోచనకర్త, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. తండ్రి యొక్కనైనా పునరుద్ధాన ఆరాధనలోనైనా నీ నామాన్ని మహిమపరిచే కృపనైనా మీరు మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం రాజా.
ఆత్మతోను సత్యముతోను నాయనా నిన్ను ఆరాధించే కృపనాయనా మీరు మాకు ఇచ్చినందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. అయ్యా, రావాల్సిన ప్రతి ఒక్కరిని ఆయన మీరు సకాలంలో నడిపించండి. మీ నామానికి నైనా మహిమకరముగానైనా జరిగించే కృప మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. అయ్యా, మీరే తోడుగా ఉండి నడిపించండి నైనా. మీ నామానికి ఘనత తెచ్చే కృపలో నాయన మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. అయ్యా, వాక్య సందేశము ద్వారా నాయన మీరు మాతో మాట్లాడండి. అయా, నీ పునరుద్ధరణ ఆరాధనలోనైనా అయా జయకరంగా జరిగించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. మీరే తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ మా ప్రియుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు దీవెన నామమున ప్రార్థించి బతిలాడి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.